సార్ అందరికీ నమస్కారం అండి. పుత్రకామేష్టి యజ్ఞం చేస్తున్న యజ్ఞాన్ని పాడు చేయటం కోసం, విఘ్నం చేయటం కోసం మారీచ సుబాహులు, అవును కదా, మారీచ సుబాహులు రాక్షసులు ప్రయత్నించినట్లుగా ఈ రోజున ఒక రాక్షస పరిపాలనకు స్వస్తి పలకటం కోసం, ఒక అరాచక పరిపాలనను అంతం చేయటం కోసం, ఒక దుర్మార్గపు పరిపాలన రాష్ట్రం నుంచి తరిమి కొట్టడం కోసం, ఒక ప్రజాస్వామ్య వ్యతిరేక పాలకుణ్ణి ఓడించటం కోసం, ఒక రాజ్యాంగ వ్యతిరేకిని, రాజ్యాంగాన్ని ఏమాత్రం గౌరవించని వ్యక్తిని అధికార పీఠం నుంచి పడత్రోయటం కోసం జరుగుతున్న ఈ యజ్ఞంలో ఓటర్ మహాశయులందరూ కూడా బ్రహ్మాండంగా పాల్గొంటున్నారు. ఉదయం నుంచి కూడా అరాచకం చేస్తున్నారు ఈ రాక్షసులు. తామే ఉండాలి, ఈ అరాచకం కొనసాగాలి రాష్ట్రంలో అని కొనసాగించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ఆగడాలు, ఆ అఘాయిత్యాలు, ఆ ఇబ్బందులు, అరాచకం అన్నీ కూడా తట్టుకొని ఈ రోజున ఓటర్ ఒక హీరోగా నిలబడ్డాడు పోలింగ్ బూతుల దగ్గర. ఉదయం 7 గంటల నుంచి అంతమంది బారులు తీరారంటే ఈ రాక్షసుణ్ణి తరిమి కొట్టడం కోసం, ఈ అరాచక పరిపాలనకు స్వస్తి పలకటం కోసం. అందుకే అర్థమైంది అయ్యగారికి, తాను ఓడిపోతున్నానని తెలిసిపోయింది. తన ప్లాన్ బి ఏదైతే ఉందో, అరాచకం చేయాలి, దౌర్జన్యం చేయాలి, దుర్మార్గాలు చేయాలి, ఎవరు పడితే వాళ్ళని కొట్టాలి, పోలింగ్ బూతులు రిగ్గింగ్ చేయాలి, కనిపించిన వాళ్ళందరినీ కొట్టాలి, ఆడామగా తేడా లేకుండా అఘాయిత్యం చేయాలని ఒక ఆలోచన ప్రవేశపెట్టాడు. అయినా కూడా ఆట్టే సాగలేదు అది. ఇంకా మనకి చట్ట ఇంక గంట ఉంది కదా, 2 గంటలు ఉంది. మనం ఇంకా గంట 10 నిమిషాలు సమయం ఉంది. రాష్ట్రంలో ఇంకా ఓటు వేయకుండా మిగిలిన వాళ్ళందరికీ అప్పీల్ చేయటం కోసం Telugu Desam party, Janasena party, BJP party పెద్దలందరూ కూడా ఇక్కడ కూర్చున్నాం. ఓటర్లందరికీ విజ్ఞప్తి చేయటం కోసం, మీ అందరికీ సగౌరవంగా సవినయంగా విజ్ఞప్తి చేయటం కోసం మేము ఈ రోజున ఎన్డీఏ కూటమి ఇక్కడికి రావటం జరిగింది. ఈ ఎన్డీఏ కూటమి ఏర్పాటే ఒక చారిత్రాత్మకం. ఒక అసాంఘిక శక్తిని అధికార పీఠం నుంచి కూలదోయటం కోసం ఈ రోజున ఈ చారిత్రాత్మక నిర్ణయం ఎన్డీఏ కూటమి అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరికీ విజ్ఞప్తి చేయటం కోసం తెలుగుదేశం పార్టీ తరఫున వర్లరామయ్యని నేను, మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున మీ అందరికీ చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకా గంట 10 నిమిషాల టైం ఉంది. బయలుదేరండి ఇంట్లో నుంచి, పోలింగ్ బూత్కి రండి. మీరందరూ ధైర్యంగా నిలబడండి. ఏమి చేయలేరు వాళ్ళు, మిమ్మల్ని అడుగు కూడా అంగుళం కూడా కదిలించలేరు.
మిమ్మల్ని ఏమీ భయపెట్టలేరు. ఇప్పుడే ఎలక్షన్ కమిషన్కి వెళ్ళాం. ఎలక్షన్ కమిషన్ కూడా గట్టిగా యాక్షన్ తీసుకుంటాం, అరాచక శక్తి రోడ్డు మీద కనపడితే కాళ్ళు ఎరగొడతాం, తోలు తీస్తామని ఆయన కూడా చెప్పడం జరిగింది. మీరెవరూ భయపడవలసిన పని లేదు. దయచేసి పోలింగ్ బూత్కు రండి. ఈ అరాచక శక్తిని తరిమి కొట్టేనే మహాయజ్ఞంలో మీరందరూ కూడా పాలు పంచుకోండి అని కోరటం కోసం మేము ఈ రోజున ఈ ఎన్డీఏ కూటమి మీ ముందుకు వచ్చింది. అదే అధినేత చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని కోరటం జరిగింది మా ద్వారా అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోండి. మీరు వచ్చి క్యూలో నిలబడితే ఎంతసేపు అయినా మీరందరూ అయిపోయేంత వరకు 6 అయినా 7 అయినా 8 అయినా 9 అయినా మీ అందరికీ ఓటు హక్కు వినియోగించుకునే అవకాశాన్ని కల్పించిన తర్వాతే అది ముగింపు పలుకుతుంది తప్పితే వేరే కాదు. అందుకని దయచేసి మీరు వచ్చి ముందు క్యూలో నిలబడండి, ఓటు వేయండి. ఇప్పటివరకు బ్రహ్మాండంగా చేశారు. ఇప్పటివరకు చేసిన వాళ్ళందరికీ మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాం. బ్రహ్మాండంగా చేశారు ఇప్పటివరకు మీరు. ఈ గంటలో కూడా మీరేమి ఏమరపాటు చెందకుండా, మీరేమీ ఆలోచన చేయకుండా ఒక అరాచక శక్తిని, ఒక రాక్షస మనస్తత్వం కలిగిన వ్యక్తిని ఓడించాలంటే మీరు ఈ కొంచెం కష్టపడక తప్పదని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ నేను ఈ రోజున ప్రభుత్వానికి, ఎలక్షన్ కమిషన్కి విజ్ఞప్తి చేస్తున్నా. పవర్ కట్ అవటానికి లేదు. ఎన్నికల ప్రక్రియ ఎంతవరకు కూడా ఒక క్షణం కూడా చాలా దుర్మార్గం చేస్తారు. ఇది గులకరాయి బ్యాచ్, ఇది చాలా దుర్మార్గం చేస్తారు. అందుకని ఒక్క క్షణం కూడా పవర్ కట్ కాకుండా చూడాల్సిన బాధ్యత కూడా ఈ రోజున ఎలక్షన్ కమిషన్ మీద ఉంది. నేను ప్రభుత్వాన్ని, చీఫ్ సెక్రటరీ గారిని కూడా నేను హెచ్చరిక చేస్తున్నా. నిన్నటి వరకు విజ్ఞప్తి చేశాం, ఈ రోజు హెచ్చరిక చేస్తున్నాం. మీరు ప్రభుత్వ అధినేతగా, మీరు యాజ్ చీఫ్ సెక్రటరీ ఇంత జరుగుతున్నా కూడా మీరు ఎక్కడా నోరెత్తి మాట్లాడలేదు. మీరు చీఫ్ సెక్రటరీ అది కూడా మీ తప్పని తెలియజేస్తూ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి ఇప్పుడే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఎక్కడా కూడా ఒక్క క్షణం కూడా పవర్ కట్ కావటానికి వీలేదని చెప్పి కూడా తెలియచేస్తూ దయచేసి మీరందరూ కూడా పోలింగ్ బూత్కు రండి, ఓట్లు వేయండి. ఈ మహాయజ్ఞంలో, ఈ అరాచక శక్తిని పారద్రోల మహాయజ్ఞంలో మీరందరూ కూడా ఉపయోగపడండి, పాలు పంచుకోండి అని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు జనసేన పార్టీ నుంచి ప్రొఫెసర్ శరత్ గారు వారు కూడా మీకు అప్పీల్ చేస్తారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. సామరస్యంగా జరగాల్సిన సార్వత్రిక ఎన్నికల్ని వైసీపీ ప్రభుత్వం సర్వనాశనం చేయాలన్న ఉద్దేశంతో ప్రజల్ని అలాగే అధికారుల్ని అందరినీ కూడా ఇబ్బంది పెడుతూ జరుగుతున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాము. సో ఓటర్ అనే వాళ్ళు మన ప్రజాస్వామ్యంలో చాలా ఇంపార్టెంట్ పర్సన్ అయ్యుండి వాళ్ళు ఓట్ క్యాష్ చేస్తున్న పరిస్థితుల్లో వాళ్ళని కూడా భయభ్రాంతులకు గురి చేసి చాలా ఇబ్బందులు పెట్టిన పరిస్థితులు కొన్ని దాఖలాలు ఇవాళ చూస్తున్నాం మనం. తెనాలిలో ఎమ్మెల్యే గారు అక్కడ ఉన్న ఒక ఓటర్ని పోలింగ్ బూత్ దగ్గరే ఆయన పైన చేయి చేసుకోవడం అనేది చాలా దారుణమైన పరిస్థితి మనం అబ్జర్వ్ చేస్తున్నాము. అట్లాగే ఈ కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ చూస్తే కనుక ఓటర్ మనకి నలుదిశల నుంచి చాలా రాష్ట్రాల నుంచి తెలుగు ప్రజలు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓటు వేయడానికి వచ్చిన పరిస్థితుల్లో ఒక హైదరాబాద్ లాంటి నగరంలో ఒక హాకర్ కింద ఉన్న ఒక వెజిటేబుల్ వెండర్ కూడా తన డైలీ ఎర్నింగ్స్ వదులుకొని డబుల్ టికెట్ పెట్టుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి ఓటు వేస్తున్న పరిస్థితుల్లో నా ఓటు ఎంత ఇంపార్టెంట్ అని తను తెలియజేస్తున్న పరిస్థితుల్లో ఒక ఓటర్ స్పిరిట్ అనేది మనం చూడగలుగుతున్నాం. అలాగే మనం కనుక అబ్జర్వ్ చేస్తే ఈ రాష్ట్రంలో నిన్న కొన్ని చెప్పిన విషయాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఈరోజు వైలెన్స్ జరగచ్చు అనే ఉద్దేశాలు కొన్ని దాఖలాలు చెప్పున్నారు. అదే ప్లాన్ బి కింద ఎన్డీఏ కూటమి వైపు ప్రజలందరూ కూడా ఓటు వేస్తున్న పరిస్థితుల్లో, ప్రజలందరూ కూడా ఉత్సాహంగా ఉన్న పరిస్థితుల్లో ఈరోజు వాటిని అబ్జర్వ్ చేసి ఈ వైఎస్ఆర్సీపీ లీడర్స్ ప్రజలందరినీ ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ప్లాన్ బి ఆప్షన్ కింద చాలా దారుణంగా పరిస్థితులు చేస్తున్నారు. సో ఇటువంటి వాటన్నిటికీ కూడా ప్రజలందరూ కూడా గట్టిగా బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఉంది. మీకు ఆ ప్రజాస్వామ్యంలో, డెమోక్రసీలో మనకి రాజ్యాంగంలో ప్రత్యేకంగా ఓటర్కి ఇచ్చిన మహాశక్తి ఒక ఆయుధం ఓటు అనేది. సో అందుకని మీకు ఇంకా స్టిల్ 1.5 అవర్ టైం ఉంది. 6 గంటల లోపల మీరు క్యూ లైన్స్లోకి వచ్చి మీరు మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేసి ఖచ్చితంగా క్యూ లైన్స్లోకి వచ్చి ఆ టోకెన్ అనేది తీసుకొని ఖచ్చితంగా మీ ఓటు వేసి ఈ వైఎస్ఆర్సీపీ చేస్తున్న ఇబ్బందులన్నీ కూడా ఆ ప్రభుత్వాన్ని అంత తరిమి కొట్టేందుకు మీరందరూ సహకరించాలని కూటమి తరపున, టీడీపీ తరపున, బీజేపీ తరపున, జనసేన తరపున కోరుకుంటున్నాను. నమస్కారం.
పెద్దలు శ్రీ దినకర్ గారు, బీజేపీ స్పోక్స్ పర్సన్.
పాత్రికేయ మిత్రులకి నమస్కారాలు తెలియజేస్తూ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎప్పుడూ ఒక మాట అంటుంటారు, జనతా జనార్దన్. ఇదే మాట అన్న నందమూరి తారక రామారావు గారు 1982లో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ప్రజలే దేవుళ్ళు అని ప్రజల దగ్గరికి వచ్చారు. ఇవాళ ప్రధానమంత్రి గారు ఏదైతే జనతా జనార్దన్ అన్నారో, అన్నగారు నందమూరి తారక రామారావు గారు ప్రజలే దేవుళ్ళు అన్నారో, ఇవాళ అక్షర సత్యం ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు పోలింగ్ జరుగుతున్నటువంటి తీరు చూసినట్లయితే ప్రజలే దేవుళ్ళయ్యి ఉదయం 7 గంటల నుంచి కూడా బారులు తీరి పోలింగ్ బూతుల్లో మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా వికసిత్ ఆంధ్ర వికసిత భారత్ డబుల్ ఇంజిన్ సర్కార్ తేవాలి, మోడీ గ్యారంటీ, బాబు గారి షూరిటీ, పవన్ కళ్యాణ్ గారి కమిట్మెంట్ ఏదైతే ఉందో దీంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఒక ఉత్సాహాన్ని, అదేవిధంగా గడిచిన 5 సంవత్సరాల్లో జరిగినటువంటి రాక్షస పాలనకి చరమగీతం పాడాలి అనేటటువంటి ఒక ఉద్దేశాన్ని, ఒక స్ఫూర్తిని ఉదయం నుంచి కూడా వారి యొక్క దాన్ని చాటుతూనే ఉన్నారు. మధ్యాహ్నం 3 గంటలు అయ్యేటప్పటికి దాదాపు 60% పోలింగ్ రావటం, ముఖ్యంగా ఒంగోలు లాంటి ప్రాంతంలో 69% ఒంగోలు అసెంబ్లీలో పోలింగ్ హైయెస్ట్ నమోదు కావటం. ఎందుకని ఒంగోలు రిఫర్ చేశానంటే గడిచిన 2 రోజులుగా అక్కడ చేసినటువంటి ప్రలోభాలు, ఏ విధంగా ఓటర్ని డబ్బుతోటి అలాగే రకరకాల వస్తువులతోటి ఏ విధంగా మభ్యపెట్టవచ్చు అనేటటువంటి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి, ఎర్రచందనంకి సంబంధించిన స్మగ్లర్గా పేరుగాంచినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వచ్చిన తర్వాత విచ్చలవిడిగా డబ్బుని అక్కడ ఏరులై పారినా కానీ ఓటరు మొక్కవోని ఆత్మవిశ్వాసంతో డబుల్ ఇంజిన్ సర్కార్ కోసం ఢిల్లీలో మోడీ గారిని, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారిని ఇద్దరిని కూడా అధికారంలోకి తీసుకురావాలి, డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలనే ఒక స్ఫూర్తిని చాటారు. ఎందుకంటే ఆర్థిక అరాచకాలు, సామాజిక అరాచకాలు, రాజకీయ అరాచకాలు, సాంఘిక దురాచారాలు, ఎన్ని రకాల అరాచకాలు సమాజంలో ఉంటే అన్ని అరాచకాలు గడిచిన 5 సంవత్సరాలు ప్రజలందరూ కూడా చూశారు. దానికి చరమగీతం పాడాలనేటటువంటి స్ఫూర్తితోటి ఒకవైపు ప్రజల యొక్క నాడిని అందరికన్నా ముందు జగన్మోహన్ రెడ్డి గారు పట్టేశారు. కాబట్టి ఈరోజు ఈ యొక్క హింసని ప్రజ్వలింపజేయటం ద్వారా ఓటింగ్ సరళిని, ఓటింగ్ శాతాన్ని తగ్గించాలనే ప్రయత్నం చేశారు. అడుగడుగున రాష్ట్రంలో మీరు ఒకసారి చూడండి, గతంలో శాంతియుతంగా పోలింగ్ జరిగే ప్రాంతాల్లో కూడా దాడులు. విజయవాడ వెస్ట్లో అక్కడ వైకాపా పార్టీ ఆయన ఎవరైతే పోటీ చేస్తున్నారో పోలీస్ అధికారి మీదకి కాలర్ పట్టుకోవడానికి ముందుకు రావటం, తాడిపత్రిలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి పెద్దారెడ్డి స్వయంగా ఒక ఎస్పీ గారి మీద అటాక్ చేయటం, అంటే పోలీస్ శాఖలో ఉన్న ఉన్నతాధికారుల మీదే నేరుగా వీళ్ళు అటాక్ చేయటం, ధనుంజయ రెడ్డి అనేటటువంటి ఓఎస్డి ఎవరైతే ఉన్నారో సీఎం దగ్గర, ఆయన నేరుగా కలెక్టర్లకి ఎస్పీలకి ఫోన్ చేసి ఏ విధంగా ఇక్కడ డిస్ట్రక్షన్ చేయాలి, ఎక్కడ పోలింగ్ ఏ విధంగా అవాంతరాలు సృష్టించాలి అనేటటువంటి అంశాలని ఆయన అక్కడ ఈరోజు ఎలక్షన్ జరుగుతున్నా కానీ ఆయన చేస్తున్నటువంటి పని. తక్షణం అతన్ని విధుల నుంచి తప్పించాలి, సస్పెండ్ చేయాలి. ఎలక్షన్ కమిషన్ మేము అపీల్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ గుంటూరు రూరల్లో చూసినట్లయితే అప్పిరెడ్డి అనేటటువంటి వైకాపా నాయకుడు అక్కడ ఎస్సీ సమాజ వర్గానికి చెందినటువంటి సునీల్ అనేటువంటి భారతీయ జనతా పార్టీ నాయకుడిని అత్యంత పాశవికంగా చాలా దారుణంగా అతన్ని హింసించి కొట్టి వాళ్ళు చాలా తీవ్రంగా అతన్ని గాయపరచడం జరిగింది. అదేవిధంగా ఒకసారి మనం కనుక చూసినట్లయితే ధర్మవరంలో రిగ్గింగ్ చేసేటటువంటి సెంట్రల్ ఫోర్సెస్ తెచ్చినా కానీ రిగ్గింగ్ చేసేటటువంటి ప్రయత్నం ఇప్పుడే చెప్పారు పెద్దలు వర్లరామయ్య గారు. పవర్ కట్ చేయటం ఎట్లాగా, అలాగే వెబ్ క్యామ్స్ పెడితే వెబ్ క్యామ్స్ని పనిచేయకుండా ఏ విధంగా చేయాలి అనేటటువంటి ఒక దుష్ట పన్నాగాన్ని రచించి దాన్ని ఏ విధంగా కూడా ప్రజల్ని హింసతోటి బీతావహ వాతావరణాన్ని సృష్టించి పోలింగ్ సరళిని తగ్గించాలని ప్రయత్నం చేస్తారు. కానీ ఇవాళ ఏదైతే ఒక కమిట్మెంట్ తోటి డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలని డబుల్ రేట్ అయినా కానీ ఛార్జెస్ బయట రాష్ట్రాల నుంచి లేకపోతే విదేశాల నుంచి కూడా విమానాల్లో ఇవాళ ఓట్లు వేయాలి అనేటటువంటి ఒక కమిట్మెంట్ తోటి ఈ ప్రభుత్వాన్ని గద్దెదించాలి, జగన్మోహన్ రెడ్డికి చరమగీతం పాడాలి, ఇక్కడి నుంచి ఈ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో వేయాలి, చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా అధికారంలోకి తీసుకురావడం ఒక కమిట్మెంట్తో వచ్చారు. కాబట్టి ఇంత పెద్ద స్థాయిలో ఓటింగ్ టర్న్ అవుట్ కావటం, 80% 80% మధ్యలో కూడా ఓటింగ్ వచ్చేటటువంటి సరళి కనబడుతుంది. తీవ్రమైనటువంటి ప్రజాగ్రహం ఇవాళ పోలింగ్ సరళిని చూస్తే కనబడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి వైకాపా నైరాశ్యంలోకి వెళ్ళి ఈ విధమైనటువంటి హింసలు చేస్తూ ఉన్నాడు. కానీ ఇది చాలా గోల్డెన్ అవర్. ఈ 1 అవర్ 6 గంటల వరకు ఇప్పుడు ఎవరెవరైతే ఓటు వేయాల్సినటువంటి అర్హత ఉండి ఇప్పటి వరకు ఓటు వేయనటువంటి వారందరూ కూడా మీ మీ పోలింగ్ బూతుల దగ్గరికి వచ్చి 6 లోపల మీరు టోకెన్ తీసుకుంటే మీ అందరికి కూడా ఓటు హక్కు ఏదైతే ఉందో మీరు వినియోగించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ఒకసారి బాధ్యత కలిగినటువంటి పార్టీలుగా రిప్రజెంట్ చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నుంచి పెద్దలు, అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి మేము, జనసేన పార్టీ నుంచి పెద్దలు అందరూ కూడా ఇక్కడ వచ్చి ఒక అప్పీల్, చివర ఒక అప్పీల్ మీ అందరికీ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. జూన్ 4వ తారీఖున మళ్ళీ అందరం కూడా ఈ రాక్షస పాలనకి చరమగీతం పాడి ఆనంద డోలికల్లో ఉత్సాహంగా పండగ వాతావరణంలో చేసుకుందాం. దానికోసం కొంచెం సమయం కేటాయించమని చెప్పి ఓటర్లందరికీ కూడా అప్పీల్ చేస్తూ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం.